హాయ్ స్టూడెంట్స్, చాలామంది students especially Telugu medium students Telangana and Andhra Pradesh నుంచి వాళ్ళు సఫర్ అయ్యే ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే ఒకటి యాప్టిట్యూడ్, ఇంకొకటి రీజనింగ్. ఈ యాప్టిట్యూడ్లో చాలామంది స్టూడెంట్స్కి అతి కష్టమైన క్వశ్చన్లను సాల్వ్ చేసే విధానాలన్నీ కూడా వాళ్ళు aptitude course Anil Nair classes the తీసుకొని చాలా బెనిఫిట్ అవుతున్నారు. ఈ తీసుకున్న చాలామంది స్టూడెంట్స్, సార్ నేను నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, నాకు రీజనింగ్ అసలు ఏమీ రాదు సార్, నాకు బేసిక్స్ నుంచి క్లాసెస్ కావాలి, నాకు Anil Nair Classes ఏ కంటెంట్ రిలీజ్ చేసినా ప్రీమియం కంటెంట్ ఉంటుంది కాబట్టి రీజనింగ్ కోర్స్ ఒకటి రిలీజ్ చేయండి. మీ అందరికీ తెలుసు మనకు రీజనింగ్ అనేది స్టేట్ వైడ్ రిలేటెడ్ ఎగ్జామినేషన్, అది గ్రూప్స్ ఎగ్జామ్ తీసుకున్నా మిగతా పలు రకాల స్టేట్ రిలేటెడ్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి ఏది తీసుకున్నా మోస్ట్ కామన్గా అడిగే సెక్షన్ ఏంటంటే logical reasoning and mental ability. So చాలామంది స్టూడెంట్స్ రిపీటెడ్గా ఎస్పెషల్లీ ఒక two hundred three hundred students reasoning ఒక తక్కువ ప్రైజ్లో ఒక కోర్సు రిలీజ్ చేయండి సార్, బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ ఉండాలి. సో వాళ్ళందరి స్టూడెంట్స్ యొక్క రిక్వెస్ట్ని రెస్పెక్ట్ చేస్తూ Anil Nair Classes రైట్ మనము రీజనింగ్ స్పెషల్ కోర్స్ ఒకటి పెట్టాము. ఈ రీజనింగ్ స్పెషల్ కోర్సులో సార్ కంటెంట్ ఏమేమి ఉంటుంది సార్? కంటెంట్ మొత్తము కూడా ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు నలభై ప్లస్ టాపిక్లు ఉంటాయి. Main topics number series, letter series, alpha numeric coding, statement and assumption, clocks, calendars, sets, Venn diagrams, దాని తర్వాత మిస్సింగ్ టర్మ్ సిరీస్, అలా మనకు ఒక ముప్పై ఐదు నుంచి నలభై మోస్ట్ హైలీ డిపెండెంట్ టాపిక్స్ ఉంటాయి. ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఈ కోర్సు నుంచి మనకు క్వశ్చన్స్ రావచ్చు. సో ఆ మొత్తము అన్ని రకాల ఎగ్జామ్స్కి ఉపయోగపడే ఆ టాపిక్స్ని తీసుకొని కొత్తగా రికార్డెడ్ కంటెంట్ అప్డేట్ చేసి బేసిక్స్ టు అడ్వాన్స్డ్ లెవెల్ ఏదైతే అడ్వాన్స్డ్ లెవెల్ క్వశ్చన్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను తీసుకుంటాను. ఎవరైతే బేసిక్స్ నుంచి చదవాలనుకుంటున్నారో నాకు బాగా ఇష్టమైన ఒక రీజనింగ్ టీచర్ తీసుకుంటారు. ఆ సార్ తీసుకునే మొత్తము కంటెంట్ కూడా రైట్ నేను డెవలప్ చేసిన మొత్తము కంటెంట్ని సారు తన అనుభవంతో కూర్చి ఈ కోర్సుని మేము క్రియేట్ చేయడం జరిగింది. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది, మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది, ఫస్ట్ టైం ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వాళ్లకు ఉపయోగపడుతుంది, రిపీటర్స్ అయిన వాళ్లకు ఉపయోగపడుతుంది. ఈ కోర్సులో ఇంపార్టెంట్ ఫ్యూచర్స్ ఏంటంటే కంటిన్యూస్గా రైట్ ఆల్మోస్ట్ ఏవైనా కొత్త టాపిక్ క్వశ్చన్లు కనుక ఒక ఎగ్జామ్లో వస్తే అది కూడా మీకు అప్డేట్ అవుతుంది. మొబైల్లో మీరు కంటెంట్ చూసుకోవచ్చు, వెబ్లో కూడా అంటే డెస్క్టాప్ ల్యాప్టాప్లో కూడా మీరు కంటెంట్ చూసుకోవచ్చు. స్టడీ మెటీరియల్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత క్లాస్ రూమ్ నోట్స్ని కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. ఈ స్పీడోమీటర్ కానీ వీడియో క్వాలిటీ కానీ అన్నీ కూడా రైట్ హై అండ్ డిజిటల్ బోర్డులో అత్యద్భుతమైన ఎక్సలెంట్ రైట్ ఒక అనుభవం ఉన్న కెమెరామ్యాన్లు, అనుభవం ఉన్న ఎడిటర్లు రికార్డు చేసిన రికార్డెడ్ కోర్స్ అతి తక్కువ ప్రైజ్లో ప్రీమియం కంటెంట్ తోటి వస్తుంది. బేసిక్ లెవెల్ ఉంటుంది, అడ్వాన్స్డ్ లెవెల్ ఉంటుంది. సో కాబట్టి ఎక్కడ కూడా మీకు ఇబ్బంది ఫీల్ అయ్యే అవకాశాలు లేవు. అన్నీ కూడా జీరో లెవెల్ నుంచి స్టార్ట్ అవుతున్న స్పెషల్ రీజనింగ్ కోర్సెస్ మనము Anil Nair Classes రిలీజ్ చేశాము. ఇంట్రెస్ట్ ఉన్న students Anil Nair classes app download చేసి పైన మీకు రీజనింగ్ బ్యానర్ ఉంటుంది. ఆ రీజనింగ్ బ్యానర్ని క్లిక్ చేస్తే మీ కోర్స్ డీటెయిల్స్ ఉంటుంది. మీ యొక్క ఫ్యూచర్ ప్లాన్ని బట్టి మీరు ఎన్ని మంత్స్ మీకు కంఫర్టబుల్ ఉంటే మీరు ఆ కోర్సుని మీరు తీసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడే కోర్సు. మూడు నాలుగు నెలల నుంచి కంప్లీట్గా ఫోకస్డ్గా కూర్చొని ప్రిపేర్ చేసిన ఒక premium reasoning special course. I hope this course will add immense value to your preparation. Thanks a lot. With love, Anil Nair.